ఈ ప్రపంచమంతా దుఃఖమయం. సుఖం అనేది రెండు దుఃఖాల మధ్య ఉండే సంధికాలం మాత్రమే అని అంటారు కొందరు వేదాంతులు. నాకెందుకో ఈ మాటలు అంతలా విశ్వసించబుద్ధి అవదు. ఆనందమైన దుఃఖమైన మన మనస్సు దానికి ఎదురైన సంఘటనలకు ప్రతిస్పందించే విధానం పైన ఆధారపడి ఉంటుంది. దానిని బట్టే మనం మనకు ఎదురైన అనుభవాలకి నవ్వడమో ఏడవడమో లేక నిర్వికారంగా ఉండడమో అనేది జరుగుతుంది. కాబట్టి ఇది పూర్తిగా వ్యక్తి యొక్క స్థితప్రజ్ఞత స్థాయిపైన ఆధారపడి ఉన్న విషయం తప్ప లోక విషయం ఎలా అవుతుంది? అందుకే సర్వం మాయ అనే మాట కూడా అంతగా ఒప్పుకోబుద్ధి కాదు. ఈ సర్వం మాయ అనే మాట మనలను మనం మినిమైజ్ చేసుకోవడానికో లేక మనలోని అహంకారం, స్వార్థం, మమకారం లాంటి తామస గుణాలు తగ్గించుకుని సాత్విక గుణాలు పెంచుకునేలా అనలైజ్ చేసుకోవడానికో ఉపయోగపడుతుందేమో తప్ప అదే నిజమని నమ్మి మన జీవితంలో ఆ మాటని పూర్తిగా అనుష్ఠించ చూసామా? జీవితంలో ఆనందాన్ని పోగొట్టుకుని రసహీనంగా గడపాల్సి వస్తుంది. ఎందుకంటే క్రియాశూన్యుడు అవడం వల్ల మనిషికి అనుభవలేమి కలిగి అసలు ఏ అనుభూతికి ఆస్కారము ఉండదు కాబట్టి. అదీగాక మనిషికి నిష్క్రియాపరుడు అవుదామని అనుకున్నా అతని మనసే అతనికి సహకరించదు కూడా. ఎందుకంటే మనసుకు ఎప్పుడూ ఏదో ఒక అనుభవం కావాలి. అది ఎలాంటిదో అవనివ్వండి, అదేది లేకపోతే ఎదురయ్యే శూన్యతని అనుభవించడం మనసుకి సాధ్యము కాదు. కనుక సర్వం మాయా అనే ఈ మాటలు మనిషిని దుఃఖ హేతువుల నుండి తప్పించడానికో లేక దుఃఖంలో ఎదుటి మనిషికి ఓదార్పునిచ్చి అప్పటికప్పుడు అతనిలోని దుఃఖాన్ని మ్రాన్పడానికే ఉద్దేశించి చెప్పిన మాటలై ఉంటాయి తప్ప ఇది ఏది నిజమై ఉండదు. అనంతానంత కాలాలలో, అనంతానంత జీవరాశులలో, వాటి వాటి జనన మరణాల చక్రంలో మన బతుకులు, దానిలోని మన అనుభవాలు ఓ మూలకు కూడా రాకపోవచ్చు. కానీ మన అనుభవం నిజం. ఆ సమయంలో మనం పొందే ఆ అనుభూతి నిజం. అది మాయ ఎలా అవుతుంది? తేలు కుడితే అప్పుడు కలిగే నొప్పి, దానివల్లే కలిగే బాధ ఆ క్షణానికైనా నిజమే కదా. తేలుమాయ నొప్పి మాయ అని అనగలమా అప్పుడు? కాస్త ఆలోచించండి. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు meebvs.